శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
రామ రామ అయోధ్య రామ రామ రామ,
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
ఏమి రాటాల ఏనవ్వా అవ్వలారా,
రామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
ఎంత ఎవరు లేకపాయనా రామ రామ,
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
ఎంత ఎవరు లేరు దోషకారినైపోతే అమ్మా నాయనా నువ్వెక్కడున్నవే బాబు, బిడ్డ నీకే కష్టమాని నన్ను అడగవత్తవాయ్యా, ఇంకా రాకపోతీవన్నా దుర్గ సింగు
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
నాదొక్క ప్రాణము పోత ఉన్నదే అన్నయ్యో.
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
అమ్మవారు మైనావతి దేవి ఏడ్చుకుంటా పోతుంటే ఆగో తల్లి వచ్చటి తోవల్ల ఓరమా, ఆయ్ తల్లి వచ్చటి తోవల్ల ఓరమా, ఇయ్య తల్లి వచ్చ తోవల్లరా, ఊరుకు బలమాటరా, అడవికి బలమాటరా, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, చంద్రశేల రోపట్నం ఉన్నది,
అయ్య రామ రఘురామ రామ, అయ్య రామ రఘురామ రామ, రామ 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 రామ. చంద్రశేఖరపట్నం ఉన్నది,
చంద్రశేల రోపట్నం ఉన్నది.
చంద్రశేఖరపట్నం ఉన్నది.
ఆగో చంద్రశేల పట్నం ఒక్కటి ఉన్నది. చంద్రశేల పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు చంద్రశేల మహారాజు. ఆగో చంద్రశేల మహారాజు భార్య ఆగో చంద్రావతి దేవి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. అమ్మవారు మైనావతి దేవి ఎటువంటి ఏనాడు 9 గడియల గర్భవతి అవుతున్నది. 9 గడియల్ల తొడతనాయ గర్భం, మిలమిల కాల్లాస మిగుడమాయ గర్భం, చేతులు సన్నమాయ శివకట్లు వదలాయే, పట్టంత బసువాయ బాలంత రూపాయ, దుబురు దుబురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు, సిగురు జబ్బల్ల సిగముడిసింది. భర్త కట్టిన మాంగళ్యం బారడు దాగుతున్నది ఆ బిడ్డ మైనావతి దేవి. ఆగో అవ్వ సత్తి అయ్య సత్తిని అనుకుంటే అడవి లోపల వస్తా ఉంటే ఆ చంద్రశీల పట్టణానికి తూర్పు భాగాన ఆ చంద్రశీల పట్టణం లోపల రైతులు ప్రజవాళ్ళు ఆగో మక్కసేన వేసిందాటనయ్యా ఓ పెద్దలారా. కైకిల్లొల్లు కూలొల్లు మొత్తం ఆ మక్కసేన లోపల గడ్డి వీకుతున్నారు. ఆగో మైనావతి అడ్డం పడుకుంటా లేచుకుంటా మైనావతి రామ రామ అనుకుంటా ఎక్కడున్నావు దేవుడు అనుకుంటా ఓవంగా ఆ మక్కసేను లోపలున్నా ఆగో కైకిలొల్లు గడ్డి వీకటోళ్ళు మైనవాతిని చూసే ఓ దేవుడా,
మైనావతిని చూసేవో దేవుడా,
ఈ మైనవాతిని చూసే ఓ దేవుడా,
అయ్యో మైనావతిని చూసేవో దేవుడా,
ఈ అడ్డ వల్ల వచ్చినారు అవ్వలారా.
వాళ్ళు అడ్డ వల్ల వచ్చినారు ఎవరారా?
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
నీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ?
ఏ ఊరు ఉన్నది బిడ్డ? ఎలనాగ దేవోల రాజులాడి బిడ్డవే రమ్మసారి ఒలకవు, దేవతలాడి బిడ్డవు దేవదారి మొలకవు నిన్ను చూడబోతే పుట్టు వల కనబడుతున్నావు బిడ్డ. అన్నవోలే మైనావతి దేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నది. అవ్వలార నాకు దిక్కెవరు లేరు దీవెవరు లేరా అని కలకల కలకల కన్నీరు తీయంగా బిడ్డ మా ఊరు లోపల సంత అంటే అంగడి నడుస్తుంది. మేము అటువంటి గడ్డి మీకు మోపు కట్టిస్తాం, నెత్తి లోపల పెట్టుకొని అంగడి లోపల అమ్ముకొని మా ఊరు లోపల బిడ్డ నువ్వు బ్రతుకు కాలయాపన గడ్డి మీకు మోపు కట్టి అయ్యో నెత్తి మీద పెట్టినారు అవ్వలారా.
వాళ్ళు నెత్తిన పెట్టినారు ఎవరారా?
అమ్మవారు మైనావతిని తోలుకొని దుర్గసింగు అడవిలోకెళ్ళి ఎప్పుడు పోతున్నాడో అడవి లోపల ఎంత దూరం పోయినా బావగా నస్తలేడు, ఎవరు దొరుకుతలేరు, ఏడబోదాము చెల్లెలా. అడవి లోపల నేనొక్క గూడు మంచ వేసి మంచ మీద నిన్నుంచి నేను బావ నేను గులాడికస్తానా అని నేను వచ్చేంత వరకు మంచ దిగకు చెల్లె అని చెల్లె మైనావతి దేవికి ఒక్క చెట్టు మీద మంచేసి మంచ మీద మైనావతి దేవి నుంచి అగో బావ జాడల్లో పోతున్నాడు ఆ దుర్గసింగు. అమ్మవారు మైనావతి దేవి గూడు మంచం మీద ఉన్నది. దుర్గసింగు బావని ఎనుకులు ఆడుకుంటే ఎనుకులు ఆడుకుంటా రావంగా సట్టేడు సంవత్సరాల ఒడ్డుకు మూరెడు గడ్డము జానడు మిస్సమున్నది. ఆగో సొల్లు గారుతున్నాడు. ముచ్చంపురాజు కనబడంగానే మా బావకి ఇక్కడున్నట్టున్నాడు, మా బావకేమాయ, మా బావ పిచ్చివాడైనట్టున్నాడు, మా బావను తీసుకొని పోతానని దుర్గసింగు సముద్రాల ఒడ్డుకు ఊరికచ్చి బావా బావా అని బావను బిగ్గరలువుకున్నాడు ఆ దుర్గసింగు. బావ నలువుకోవంగానే బావ సొల్లు బామ్మారిది మీద పడ్డది. ఆగో బామ్మారిది కూడా పిచ్చివాడైపోతున్నాడు. ఓ తల్లులారా, బావ పిచ్చోడయిండు, బామ్మారిది పిచ్చోడయిండు. వీనంగి వాడు చింపబట్టే, వానంగి వీడు చింపబట్టే ఒకరికొకరు కొట్లాడుకుంటాండ్రు. సముద్రాల ఒడ్డుకు ఇద్దరు పిచ్చోళ్ళాయి, ఇద్దరు పిచ్చోళ్ళయి తిరుగుతున్నారు. ఓ తల్లులారా, గంట అవుతున్నది, 2 గంటలైతున్నది, 3 గంటలైతున్నది. వస్తానన్నా అన్న దుర్గసింగు రాకబాయే. ఓ అన్న దుర్గసింగు చెల్లమైనావతిని ఎంబడుంటే కుంటి సోబది గుడ్డి సోబది అనుకోని అడవి లోపల నన్నుంచి నువ్వెక్కడ వేనవే అన్నా, నలుగురు అన్నగాళ్ళు నా ప్రాణం తీయంగా నువ్వు నన్నెందుకు కాపాడినవే అన్నా, అన్నల చేతుల నా ప్రాణం వేన నాకు ఈ కష్టం ఉండబోవునా అని అమ్మవారు మైనావతి పుట్టోల ఉన్నది కడుపుల కొడుకును పెట్టుకొని అద్దువాన పడివి లోపలికెళ్ళి కలకల కలకల కంట దాటి పెట్టుకుంటూ పోతున్నది మైనావతి దేవి. నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా, నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా, నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా, నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా, నేనైతే నిన్ను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
నన్ను నీ వారనుకోని దరిచేతుక సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగమా.
కామ క్రోధాలలో పడిన మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసుంద నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
నేనైతే నిన్ను నమ్మిన శంకరా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప,
నన్ను నీ వారనుకోని దరిచేతుక సంగమా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగామా,
నన్ను నీ వారనుకోని దరిచేతుక సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగమా.
చేస్తున్నా నిరంతరము నీ ధ్యానము, చేర్చుకోవయ్యా నన్ను నీ సన్నిధానము, చేతులతో అర్చనము గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము కీర్తనము,
గొంతులతో చేతులతో అర్చనము, గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము, గొంతులతో కీర్తనము.
నీ కోసము ఏడ్చింది కంటి బాబా, నీ కోసము ఏడ్చింది కంటి బాబా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీవారనుకోని దరిచేతుల సంగమా,
నన్ను నీ వారనుకోని,
దరి చేసుకో జంగమా,
నన్ను నీవారనుకోని దరిచేతుల సంగమా,
నన్ను నీ వారనుకోని జంగామా,
దరి చేసుకో జంగమా,
నన్ను నీవారనుకోని దరిచేతుల సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా,
కాపాడుకో జంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగమా,
నేనైతే నిన్ను నమ్మిన జంగామా, దిక్కెవరు లేరు నాకు నువ్వు తప్ప.
నన్ను నీవారనుకోని దరిచేతుల సంగమా,
నీ భక్తుల మని మమ్ముల కాపాడుకో జంగామా.
నీ భక్తుల మని మమ్ముల కాపాడుక సంగమా.
అమ్మవారు మైనావతి దేవి ఉడుకుడుకు దుబ్బల్ల కళ్ళు, ఉత్తరేళ్ళ కళ్ళు, పరుకు పొదల్ల కళ్ళు, పల్లేరు గాయల్ల కల్లి అమ్మవారు అడవిలకెళ్ళి ఓవంగా తల్లి ఒయ్యేడు తొవ్వ లోపల భూమితోడ పుట్టింది కరుణాల పుట్ట, కంచర్ల మర్రి, ఊడలతోటి మర్రి, ఊరల ఉన్నది, పంగలతోటి మర్రి, పడా వృక్షం ఉన్నది. మర్రి కింద అడ్డం పడిపోయింది ఆ మైనావతి. అడవికి రో పడమటి బాగాన, ఏ అడవికి రో పడమటి బాగాన, అడవికి పరమంట పరమాటి భాగమందో ఏ రంగం ఉన్నది రో, ఏ ఉదయం ఉన్నది రో, చిలకపోయిన పట్టము ఆ పట్ట వేలవాడు, చిలకపోయిన రాజు, ఆ రాజు భార్య ఉండే ఆడపిల్ల చిత్రమల్ల ఎక్క చూడయండి వేడ, చూసిన బంగారు వేడ, దూరవాడ దాటి వేడో రామో రమ. అయ్యా రామ రామ సీత రామ రామ రామ. చిలకపోయిన పట్టముల ఇద్దరు మంత్రసాన్లు, మంత్రసాని మంగమ్మ, మంత్రసాని మల్లమ్మ పిడికలేరు కచ్చుకుంటావా అని అడవి కచ్చిండ్రు. పొయ్యి మీద కవలన్నీ ఇద్దరు గాని పొయ్యి కింది కవలన్నీ ఇద్దరా అని కంపలు పట్టుకొని పిడికలేరు కురుడానికి రాగానే అమ్మవారు మైనావతి ఆకలి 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 అని ఆ చెట్టు కింద బాధపడంగా, అయ్యో బిడ్డ నిన్ను చూడబోతే పుట్టోలున్నావు, మా చేతిలో కొత్త లేదు, గట్ల గళ్ళబడుతున్నది పచ్చొన్న సేను తెలుసొన్న సేను, ఈ రోజు మా ఊరిలో ఎట్లంగడి తెలుసన్న సోను చేను లోపల ఇంత గడ్డి ఎక్కువ పోయి గడ్డి మోపు కట్టుకొని పోయి మా చిలకబోయిన పట్టంలో ఎట్లంగట్ల గడ్డి అమ్ముకొని ఆ గడ్డి కట్టిన పైసలతోని పేదరాశి పెద్దమ్మ దగ్గర అన్నం అడుక్కొని తినమన్నారు ఇద్దరు మంత్రసాన్లు. బలివీడికి గడ్డి వీకంగా కడుపుల కొడుకు కదులుతున్నాడు అమ్మవారు మైనావతికి. ఆ గడ్డి వీకున్నది మోపు కట్టుకున్నది చిలకబోయిన పట్టముల వచ్చి ఎట్లంగట్లా ఎప్పుడు గడ్డి అమ్ముతున్నదో ఆగో రాజు పెద్ద పాలే రోడ్డు మల్లిగాడు రాజు గుర్రానికి గడ్డి కొరకత్తనా అని ఆ అంగట్ల కచ్చ వరకు ముందట మోపు పెట్టుకున్నది కడుపున్న సంగతి చూడలేదు మల్లిగాడు. ఓ పిల్ల, ఓ పిల్ల, నీకెంత గడ్డికెంత, నీకెంత గడ్డికెంత అని పాలేరు మల్లిగాడు ఇగ్గుమగ్గులాడవంగా అదే ఊరు లోపల ఉన్నది పోగవా కలవద్దు చూసి, రే మల్లిగా దుర్మార్గుడ దుష్టుడ దౌర్భాగ్యుడ పరమకి రాత కూడా ఆ పిల్ల కడుపుతోటి ఉన్నది, పిల్లని గుమగ్గులాడుతావురా, రాజుతోని చెప్పి నీ బొండ రాలగొట్టి తపోషుడికానంగానే అన్నంత పని ఎత్తని కళావతని మల్లిగాడు మోపు పట్టుకొని ఒక్కటే ఉరుకుడు కంగనే, ఓ బిడ్డ నువ్వెవరు, నీ రాజ్యం నీ దేశం ఎక్కడనంగానే నాకు దిక్కులేరు దేవులేరు అన్నమోలే మైనవతిని తోలుకొని పోగవా కళావతి దాని మేడకచ్చిందో. మైనావతి గర్భవతే సిరికబోయిన మహారాజు భార్య చిత్రమాల గర్భవతే. ఈమెకు సంతానం ఇచ్చిన దేవుడు అదే గడియల ఆమె కడుపుల సంతానం ఇచ్చిండు. ఆమె 9 నెలల గర్భవతే, ఈమె 9 నెలల గర్భవతి. పుట్టోలు ఉన్నారు ఇద్దరు వాడళ్ళు.
వెళ్ళిపోవంగా ఆ మంత్రసాని మంగమ్మను కలవాతి విలిపి అమ్మ మందమైనాడు. మంత్రసాని మంగమ్మను విలువంగానే మంత్రసాని మంగమ్మ ఎప్పుడు వచ్చిందో మంత్రించి నీళ్ళ జలగవియ్యంగా ఏడేడు మేడల్ల కలియేడు మిద్దల్లా అమ్మవారు కడుపు లోపల పిలగాడు ఎడమ పాదమే ఎన్నికేదన్నేనా, ఎడమ పాదమే ఎన్నికేదన్నేనా, బాలుడురా ఎడమ పాదమురా ఎన్నికేదన్నేనాడా, కూడి పాదమురా నావికేదన్నేనాడా, బంతోల బాలుడురా బయట కూడా రా పడుతూనే ఉన్నాడు.
అక్కడే శ్యామకు అమ్మవారు గర్భాన రాజుగారి భార్య గర్భాన కొడుకు పుడుతున్నాడు. మంత్రసాలచ్చి మంచి ద్రల్కవయ్యంగా చిలకబోయిన మహారాజు భార్య చిత్రమాల కడుపు లోపల కొడుకు కూడా ఉడతనే ఉన్నాడు. కొడుకన్నరా ఉడతనే ఉన్నాడు. ఆ పట్టం లోపల అమ్మవారి గర్భాన కొడుకు పుట్టంగా ఏడుగురు దాసులు కావాలన్నారు. మంత్రసాని మంగమ్మ ఎప్పుడైతే సంతానమైందో ఆ తల్లి కడుపుల కొడుకు పుట్టంగానే కొడుకెట్ల పుట్టిండు దొరసాని కడుపుల ఓ కాలుకుంటే ఓ చెయ్యి తొంట, ఆ ఓ కన్ను లేదు, ముక్కు లేదు, మూతి లేదు, తొక్కుడురుకున పొత్రం వల్ల అవయవాలు తక్కువ ఉండి ఆ పిల్లగాడు పుట్టిండో.
అమ్మవారు చంద్రావతి కన్నీరు తీస్తున్నది. అయ్యో భగవంతా, నా గర్భానికి ఇట్లాంటి కొడుకు ఉంటే నా భర్తకు తెలిసేది ఉంటే నా ప్రాణం తీస్తాడు, ఎటువంటి కొడుకును కన్నవే దుర్మార్గురాలా అని అమ్మవారు దొరసాని ఏడుతున్నది. అక్కడ కాను పిల్లలేసిన మంత్రసాని భోగవల్లిల్లల్లా మైనావతి అవసోపాలు అడంగా మైనావతి పేట కచ్చిన మైనావతి కాను పిల్లలీయంగా మైనావతి గర్భాన వజ్ర శరీరం అసంటి ఆగో పిల్లగాడు పుట్టిండు. ఓ పెద్దలారా, మైనావతి 3 గంటలు మూర్ఛ చెందింది. 3 గంటలు మూర్ఛ చెందిన వాలే మంత్రసాని మంగమ్మ ఇక్కడ పుట్టిన పిల్లగాన్ని చూసి మంత్రసాని మంగమ్మ ఈడికురికొచ్చింది రాజుగారి భార్య బేటికి. అమ్మా ఓ చంద్రవతి దేవి, నీ గర్భాన కొడుకు మంచోడు పుట్టలేదు గాని ఎక్కడికెళ్ళో వచ్చింది భోగవ కలవతి ఇంటి కాడున్నది, దాని దిక్కు దీవెవరు లేరు. ఆమె కడుపులో పుట్టిన కొడుకు మాత్రం చూడ చక్కలనాల పిల్లవాడు. ఇప్పుడే నేను కానుపు గడ్డెక్కిచ్చొచ్చిన ఒక్క మానవ వరాలు నువ్వు నాకు ఇస్తానంటే నీ కొడుకుని తీసుకుపోయి దాని పక్కలేస్తా, ఆ పిల్లగాన్ని తెచ్చి ఆగు నీ పక్కలేస్తానన్నది మంత్రసాని మంగమ్మ. మానడు సోడు వరాలు ఇత్తనే బిడ్డ, నా భర్తకు తెలవద్దు, నా కొడుకు గిట్ల పుట్టిందంటే నన్ను బతకనియ్యాడు, నా భర్త నా ప్రాణం తీస్తాడు, ఏ రంగా ఈ కొడుకుని తీసుకుపోయి అక్కడైపో, ఆ కొడుకుని తీసి ఇక్కడైపోయినంగానే మంత్రసాని మంగమ్మ కడుపులో పండగొట్ట మైనావతి కొడుకును తెచ్చి చంద్రవతి పక్క లోపలేస్తున్నది. చంద్రావతి కొడుకును తీసుకుపోయి మైనావతి పక్క లోపలేసింది. ఓ తల్లులారా,
ఎంత దూరం ఉన్నదా?
ఇక్కడ చంద్రావతమ్మ కిలకిల కిలకిల నవ్వుతున్నది. ఎంత చక్కటోనవురా కొడక, ఆ తల్లి కడుపుల నువ్వు వచ్చిన శరీరముతో అడుగుట్టినవు, నా ఇంటి దేవుడు నువ్వై వచ్చినవు కొడుక, ఇక నాకు బాధలు లేవని సంబరపడంగా చంద్రశేఖర మహారాజు సంబరపడంగా ఇక వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని భోగవల్ల ఇంటి కాడా ఓ దేవుడా,
భోగవల్ల ఇంటికాడ ఓ దేవుడా,
భోగవల్ల ఇంటి కాడా ఓ దేవుడా,
భోగవల్ల ఇంటికాడ ఓ దేవుడా,
అయ్యో ఆ తల్లి మైనావతి మైనావతి,
అయ్యో ఆ తల్లి మైనావతి మైనావతి,
ఇయ్య కొడుకరార కన్న కొడుక కుమారా,
కొడుకరార కన్న కొడుక కుమారా,
దేవుడు నన్ను ఎక్కిరిచ్చరా కొడుక, నీ తండ్రి అందాల సుందరాంగుడు అయిన శరీరం మలుపుకోని పుట్టి నువ్వు గిట్ల ఉడితివార కొడుక, నేను ఇన్ని రోజుల బట్టి నా కొడుక
అయ్యో ఇన్ని రోజులు బట్టి నా కొడుకా,
అత్త కొట్టిన బ్రతికిన కంటిపోళ్ళు ఇడిచిపెట్టిన అడవిలో అనుభవించిన నలుగురు అన్నలు కాదన్న బతికిన ఇన్ని రోజుల బట్టి నేను బతికింది నిన్ను చూస్తాను కార కొడుక, అయ్యో నేనేమో చేతురా కుమారా.
అయ్యో నేనేం చేస్తున్నా కుమారా.
అమ్మవారు మైనావతి కొడుకు మీద వాడి ఏడవంగానే అయితే భగవంతుడు ఇచ్చిన ప్రసాదం అనుకుంటానని బాధపడ్డది. ఆ భోగమ కలవతి ఏడవకు బిడ్డ అనంగానే స్నానం పోసుకొని సంబరపడుతున్నది. అక్కడ చంద్రశీల పట్టముల పిలగాని పేరు 21 రోజు నాడు ఎంత అందాల సుందరాంగుడు ఎంత అందంగా ఉన్నాడా అని పిలగాని పేరు ఏక చక్రాధిపతి అని పేరు పెడుతున్నారు. భోగం వల్ల ఇంటికాడ అక్కడ ఏక చక్రాధిపతి అని పేరు పెట్టి వచ్చి ఈ పిలగాని పేరు ఎట్లున్నవురా పూరణు పాడగానని అగో బుర్రన్న అని పేరు పెట్టిండ్రో.
అక్కడ కన్న తల్లి కొడుకును పట్టుకొని చంద్రవాతి పచ్చిపాలు వస్తున్నది, పావురంగ దాస్తున్నది. ఇక్కడ మైనావతి దేవి పిలగాన్ని దాదంగా చంద్రవాతి కన్న కొడనాడు పిలగాన్ని పట్టుకొని పచ్చిపాలు అయ్యా వట్ట రామా రామా పావురంగా దాదా వట్ట రామా రామా
అయ్యో ఇంత ఇంత బాలుడు ఏక చక్రవర్తిరా, ఈయ కొడుకు వెరగావట్టనా, ఈయ ఒక్కనే నా బాలుడు, ఈయ బాలుడైతా ఉన్నాడు, బాలుడైతా ఉన్నాడు. ఈయ 2 నెలల బాలుడు, ఈయ ఏక చక్రవర్తిరా, 4 నెలల బాలుడు బాలుడైతా ఉన్నాడు. ఈయ 4 4 8 నెలల బాలుడు.
4, 8 నెలల బాలుడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.